Hi friends, welcome to Ram and Madhu. ఈరోజు వీడియోలో గారె రెసిపీ చెప్తున్నా అండి. వడ అంటారు కదా, వడ రెసిపీ చెప్తున్నాను. ముందుగా ఒకటిన్నర కప్పు మినపగుళ్ళను తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫోర్ అవర్స్ నానిన తర్వాత టూ టైమ్స్ వాష్ చేసుకొని మిక్సీలో యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్సీలో యాడ్ చేసుకొని ఒక పచ్చిమిరపకాయ యాడ్ చేసుకోండి. అంటే మీకు మంట తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఒక పచ్చిమిరపకాయ యాడ్ చేస్తున్నాను నేనైతే. ఒక చిన్న ఉల్లిపాయ యాడ్ చేస్తున్నాను అండి, చిన్న సైజు. ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్క యాడ్ చేస్తున్నాను అండి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. కావాలంటే కరివేపాకు, కొరియాండర్ లీవ్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేసుకొని కొంచెం ఇట్లా గ్రైండ్ చేస్తే బరకగా వస్తుందండి పిండి అనేది. గారెకి ఎప్పుడు కూడా మనం స్మూత్గా మిక్స్ చేయకూడదండి, కొంచెం బరకగా ఉంటేనే గారె టేస్ట్గా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ యాడ్ చేసుకోండి. లో ఒత్తుకొని పిండిని ఒకదాని తర్వాత ఒకటి నూనెలో యాడ్ చేసుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా యాడ్ చేసుకోవాలండి ఆయిల్లో. నూనె బాగా హీట్గా ఉంటే గారె అనేది తొందరగా అయిపోయిద్దండి, త్వరగా ఫ్రై అయిపోయింది. కళాయిలో ఎన్ని గారెలు పడతాయో అన్నీ చూసుకొని సరిపోయినన్ని యాడ్ చేసుకోవాలండి. ఎక్కువైపోతే అన్నీ ఏగవండి.
సరిపోయినన్ని యాడ్ చేసుకోవాలి ఆయిల్లో. నేను కొంచెం స్పేస్ ఉందని మళ్ళీ ఇంకోటి రెండు యాడ్ చేశాను. ఇదిగోండి, మిగతావి కొంచెం ఫ్రై అయిపోయినాయండి. కొంచెం వేగలేదంటే మళ్ళీ ఇంకో సైడ్ తిప్పుకొని అవి కూడా కొంతసేపు ఒక రెండు నిమిషాలు వేగనివ్వండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోండి. అండి, నేనైతే ఇలా ఉన్నప్పుడు తీసేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం ఫ్రై చేసుకోవచ్చు. ఇవ్వండి, మొత్తం తీసి ఇలా యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఇంకా పిండి ఉంటే మిగిలిన పిండి కూడా ఇలాగే సేమ్ ప్రాసెస్ అండి. ఇదిగోండి, గారె రెడీ అయిపోయినాయి. ఇదిగోండి, పిండి అయితే ఇలా బరకగా ఉండాలి. టేస్టీగా ఉండే గారె అనేది రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే అల్లం చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ నంచుకొని తింటే సూపర్ ఉంటుందండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.